Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. I'm strong, I'm happy, I'm healthy. Thank you universe. Gratitude, gratitude, gratitude. Friends, all of you good morning. మీకు హీలింగ్ సెండ్ చేస్తాను. పాజిటివ్ ఆర్ నెగిటివ్ ఏం ఆలోచించొద్దు. బీ కూల్, బీ న్యూట్రల్, ఓకేనా? డీప్ బ్రీత్ తీసుకోండి, వెన్ను నిటారుగా పెట్టుకోండి, కూర్చోండి, కళ్ళు మూసుకోండి, ఇయర్ ఫోన్స్ బ్లూటూత్ ఉంటే పెట్టేసుకోండి. చక్కగా నేను హీలింగ్ సెండ్ చేస్తాను, దాన్ని రిసీవ్ చేసుకోండి. కేవలం మీ కాన్సన్ట్రేషన్ హీలింగ్ మీదే ఉండాలి, ఓకేనా? Right, start.
Please send this positive healing for my viewers. Please send this positive healing for my viewers. Gratitude angels, gratitude universe, gratitude, gratitude, gratitude. I accept this positive healing అని చెప్పుకోండి అమ్మా. యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. మీ పేర్లు, మీ డేట్ ఆఫ్ బర్త్లు చెప్పుకుంటూ ఉండండి. Three times or five times. Please cleanse this place. Please cleanse. Please cleanse this place. Right, ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది? కొత్త సంవత్సరం, కొత్త మాసం అడుగు పెట్టేశాం. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది, ఏంజల్ గైడెన్స్ ఏంటి చూద్దాము. మీ మీ ఇష్ట దైవాల్ని స్మరించుకోండి మనసులో. Please angels, please guide me. ఈరోజు మా వ్యూవర్స్కి ఎలా ఉండబోతుంది? Wow, three of cups. Wow, four of wands, knight of wands, hanged man, eight of wands. Very good. Bottom energy, the world. Something is completion. అంటే మీ లైఫ్లో ఏదైతే బ్యాడ్ చాప్టర్ ఉందో, ఏదైతే నెగిటివ్ మైండ్ సైకిల్ ఉందో, అంటే మీరు ఏదైనా నెగిటివ్ ప్యాటర్న్స్లో ఇరుక్కుపోయి ఆలోచనల నుంచి బయటకు రాలేక ఎవరైతే ఇబ్బంది పడుతూ ఉన్నారో వాళ్ళు ఆ నెగిటివ్ సైకిల్ అనేది కంప్లీట్ అయిపోయిందనమాట. కంప్లీట్ అయిపోయి ఇక్కడ మీ లైఫ్లోకి ఈరోజు చాలా హ్యాపీనెస్ రాబోతా ఉంది. చాలా ప్యాషనేట్గా మీరు ఈరోజు గడపబోతున్నారు. మీ మీ ఫ్రెండ్స్తోనూ సెలబ్రేట్ చేసుకోబోతున్నారు. మీ ఫ్యామిలీ మెంబర్స్తో సెలబ్రేట్ చేసుకోబోతున్నారు. ఏదైనా ఫంక్షన్స్కి అటెండ్ అవ్వబోతున్నారు, లేదా ఏదైనా గెట్ టుగెదర్కో, లేకపోతే ఏదైనా పార్టీస్కో, లేకపోతే ఏదైనా రెస్టారెంట్లకి అందరు కలిసి వెళ్ళడమో, మూవీకి వెళ్ళడమో, లేకపోతే సమ్ సెలబ్రేషన్ is there. ఇక్కడ ఎక్కువగా నాకు మ్యారేజ్, ఎంగేజ్మెంట్ ఈ సెలబ్రేషన్ ఎక్కువ కనపడతా ఉంది. అండ్ ఫ్రెండ్స్తో కూడా పార్టీస్ కనపడుతున్నాయి. అట్ the same time ఇక్కడ ఈరోజు మీ ఇంట్లోనే సెలబ్రేషన్ కావచ్చు, లేకపోతే మీ రిలేటివ్స్ ఇంట్లో సెలబ్రేషన్ కావచ్చు. ఈరోజు చాలా హ్యాపీ హ్యాపీ మూమెంట్స్ మీరు ఎంజాయ్ చేయబోతున్నారు. చాలా ప్యాషనేటెడ్గా, చాలా ఎనర్జెటిక్గా, కొత్త ఉత్సాహంతో ఈరోజు మీరు మీ లైఫ్ని గడప గడపబోతున్నారు. చాలా బాగుంది. మీ పాత ఫ్రెండ్ సర్కిల్ ఎవరైనా ఉంటే వాళ్ళతో కమ్యూనికేట్ కాబోతున్నారు. మీ రిలేటివ్సో, మీ నైబర్సో, లేకపోతే మీ పాత ఓల్డ్ తెలిసిన వాళ్ళు ఎవరో వాళ్ళతో మీరు కమ్యూనికేట్ కాబోతున్నారు. చాలా హోలాహలంగా సెలబ్రేట్ చేసుకోబోతున్నారు. చాలా ఆనందంగా ఉండబోతున్నారు. ఇవాళ ఈ ఎనర్జీస్ చెప్తుంటేనే నాకు చాలా హ్యాపీగా ఉంది. ఏదైతే కొన్ని విషయాల్లో స్టక్ అయిపోయి ఉంటారు, ఆ ఒక్క మైండ్ సెట్ ఓకే. కొన్నిట్లో ఇంకా మీరు మింగిల్ అవ్వలేకపోతుంటారు. మీరు ఎదుటి వాళ్ళని ఇప్పటిదాకా ఒక ప్యాటర్న్లో ఉన్నారు. ఇప్పుడు ప్రపంచాన్నో, లోకాన్నో, మీ చుట్టుపక్కల ఎన్వైర్న్మెంట్నో కొత్తగా కొత్తగా మీరు చూసే విధానం మారబోతా ఉంది. ఓకేనా? స్పిరిచువల్గా ఎక్కువ ఉండబోతా ఉన్నారు. స్పిరిచువాలిటీ వైపు ఎక్కువ మీకు ఇష్టం పెరుగుతుంది. టెంపుల్స్కి విజిట్ చేయబోతున్నారు. లేదా మీ ఫ్రెండ్ సర్కిల్తోనే మీరు టెంపుల్స్కి విజిట్ చేసి అక్కడ హ్యాపీ మూమెంట్స్, సెల్ఫీలు, గెట్ టుగెదర్లు, చక్కగా కలిసి భోంచేయడము, కలిసి తినడము, కలిసి ఎంజాయ్ చేయడము, కలిసి మాటలు పంచుకోవడము, బాధలు, సుఖాలు, సంతోషాలు అన్నీ షేర్ చేసుకోవడము, ఇలా ఇలా చాలా ప్యాషనేటెడ్ ఎనర్జీతోటి మీరు ఇవాళ ఉండబోతున్నారు. మీ మైండ్ సెట్ పరంగా పాస్ట్లో ఏదైతే నెగిటివిటీ ఉందో అదంతా కంప్లీట్ అయిపోతా అవ్వబోతా ఉంది ఈరోజు. సరేనా? అయిపోయి మీరు చాలా పాజిటివ్గా ఈరోజు గడపబోతా ఉన్నారు అనేది ఇక్కడ కనపడతా ఉంది. అండ్ మీకు ఏంజల్ గైడెన్స్ కూడా ఏదో చూద్దాము. మీరు ఏదైతే స్ట్రెస్ఫుల్ లైఫ్లో ఉన్నారో ఆ స్ట్రెస్ నుంచి బయటకు వస్తారు, రిలీఫ్ దొరుకుతుంది. ఏదైతే స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారో ఇప్పటిదాకా వాటి నుంచి బయటికి రాబోతా ఉన్నారనమాట. అండ్ మీ లైఫ్లో ముందు ముందు గ్రోత్ అయితే చాలా ఉండబోతా ఉంది, ముందుకి వెళ్తుంది. ఓకేనా? ఎప్పుడైతే నెగిటివిటీ ఎండ్ అయిపోతుందో పాజిటివ్గా ముందుకు వెళ్తారు. అండ్ ఇంకొకటి, ఈరోజు మీరు ఏదో గుడ్ న్యూస్ కూడా వినబోతా ఉన్నారు అనేది కనపడతా ఉంది. ఎవరైనా ఇంకా స్ట్రక్ అయ్యి ఉంటే వాళ్ళు మీరు ఆలోచించే విధానాన్ని మార్చుకొని క్రియేటివ్గా ఆలోచించి ముందుకు వెళ్ళండి, మీకు సక్సెస్ వస్తుంది. ఓకేనా? హ్యాపీగా ఉంటారు. Right. Please angels, please guide me. మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి ఈరోజు? చెప్పానా? Be assertive. ఆశావహ దృక్పథంతో ఎవరైతే స్టక్ అయిపోయినారో వాళ్ళు మీ ఆలోచన విధానాన్ని మార్చుకోండి. కొంత ఫ్రెండ్స్ తోటి కొంత టైంని ఒక నాలుగు రోజులు గ్యాప్ ఇచ్చేసేయండి. ఏదైనా నెగిటివ్ ఆలోచనలో ఉన్నారా, ఏది డెసిషన్ తీసుకోలేకపోతున్నారా, ఏం చేస్తారు? ఒక నాలుగు రోజులు మూడు రోజులు future గురించి ఆలోచించొద్దు, పాస్ట్ గురించి ఆలోచించొద్దు.
ప్రజెంట్ మూమెంట్లో ఉండండి. ప్రజెంట్ మూమెంట్లో హ్యాపీగా మీతో మీరు బతకడానికి ప్రయత్నించండి, ఫ్రెండ్స్తోనూ అట్లా. ఆ తర్వాత మీకు ఆటోమేటిక్గా అనుకోకుండానే మీకు కొత్త ఆలోచనలు వస్తాయి. ఆ క్రియేటివ్గా ఆలోచించి అప్పుడు స్టెప్ తీసుకోండి. ఆశావాహ దృక్పథంతో ఉండండి. పర్ఫెక్ట్ టైమింగ్, పర్ఫెక్ట్ టైమింగ్లో మీకు ఆస్క్ your angels, ఏంజల్స్ని గైడెన్స్ అడగండి. రికవరీ, మీరు ఏదైతే కోల్పోయి ఉన్నారో హెల్తా, లేకపోతే రిలేషన్షిప్పా, లేకపోతే మనీ పరంగానా, ఏదైతే లాస్ అవుతుంది అయిందో దాంట్లో రికవరీ వస్తుందంట మీకు. పీస్ఫుల్ రిజల్వేషన్, ఎవరిదైనా గొడవలు, ఎవరిదైనా మనస్పర్ధలు ఉంటుంటే వాళ్ళతోటి పీస్ఫుల్గా ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అవుతాయంట. సో మీరైతే రెడీగానే ఉన్నారు. గెట్ మోర్ ఇన్ఫర్మేషన్. వాళ్ళు ఏదన్నా మీకు అప్రోచ్ అయ్యి వాళ్ళు ఏదన్నా మీతో కమ్యూనికేట్ అవ్వాలనుకుంటే వాళ్ళ గురించి పూర్తిగా వాళ్ళని యాక్సెప్ట్ చేసే ముందు వాళ్ళ గురించి పూర్తిగా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయండి. ఓకేనా? గ్యాదర్ చేసి ఆ తర్వాత వాళ్ళతో పీస్ఫుల్గా కమ్యూనికేషన్ చేసి రిజల్యూషన్ తెచ్చుకోండి. మీ మీ రిలేషన్షిప్ వైజ్ కానీ, హెల్త్ వైజ్ కానీ, ఫైనాన్షియల్ సోర్సెస్ వైజ్ కానీ, మనస్పర్ధలు ఫ్రెండ్స్ లేకపోతే మీ ఎదుటి వాళ్ళతోటి మీకు ఉన్న మనస్పర్ధల పరంగా కానీ మీకు రికవరీ, హెల్త్ వైజ్ కూడా రికవరీ రాబోతూ ఉంది. అంటే బాగుంటుంది. ఓకేనా? నార్మల్ క్యూర్ అవ్వబోతూ ఉంది, అంతా బాగుంటుంది. సో పాజిటివ్గా ఉండండి. ఫస్ట్ అదే కార్డ్ వచ్చింది, బీ అసెర్టివ్, ఆశావాహ దృక్పథంతో నా లైఫ్లో అంతా మంచి జరుగు జరగ జరగబోతుంది, జరుగుతుంది, నేనంతా నా లైఫ్లో అంతా మంచి జరుగుతుంది అని ఇట్లా అఫర్మేషన్స్ చెప్పుకోండి. బీ అసర్టివ్గా ఉండండి. రిమైనింగ్ is positive. ఏదన్నా డౌట్లు ఏమన్నా ఇంకా ఏమన్నా ఉంటే ఏంజల్స్ని గైడెన్స్ అడగండి. ఓకేనా? Right. This is all for today's reading. Hope all of you enjoy this reading, guys. God bless you all. Om Namah Shivaya. Bye.